పేదరికం, కుటుంబ సమస్యలు, నిరుద్యోగం కారణం ఏదైనా చాలా మంది మహిళలు సెక్స్ వర్కర్లుగా మారుతున్నారు. ఇక రోజు రోజుకు ఈ సంఖ్య పెరగడం అనేది ఒక ఆందోళన కలిగించే విషయంగా మారింది. మొన్న జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదున పిఎంపిఎస్ఈ అనే ఒక అధ్యయన సంస్థ చేసినటువంటి రిపోర్ట్లో దేశంలో దాదాపు పది లక్షల మంది ఈ సెక్స్ వర్కర్లు ఉన్నట్లు, దాంట్లో అంటే దాదాపుగా ఈ పది లక్షల మందిలో యాభై మూడు శాతం మంది కేవలం ఈ ఐదు రాష్ట్రాల్లో ఉన్నట్టు ఆ రిపోర్ట్ అయితే వెల్లడించింది. ఇక ఆ రిపోర్ట్లో ఏమేమి అంశాలు ఉన్నాయి, ఆ ఐదు రాష్ట్రాలు ఏంటో పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. ప్రస్తుతం దేశవ్యాప్తంగా మహిళా సెక్స్ వర్కర్ల సంఖ్య తొమ్మిది లక్షల తొంభై ఐదు వేల నాలుగు వందల తొంభై తొమ్మిదిగా అంచనా వేశారు. ఇందులో కేవలం ఐదు రాష్ట్రాల్లోనే మొత్తం సంఖ్యలో సగానికి పైగా అంటే యాభై మూడు శాతం సెక్స్ వర్కర్లు ఉన్నారని వెల్లడించారు. రాష్ట్రాల వారీగా టాప్ ఫైవ్ జాబితాను ఒక్కసారి పరిశీలిస్తే కర్ణాటక పదిహేను పాయింట్ నాలుగు శాతం, ఆంధ్రప్రదేశ్ పన్నెండు శాతం, మహారాష్ట్ర తొమ్మిది పాయింట్ ఆరు శాతం, ఢిల్లీలో ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం, తెలంగాణలో ఏడు పాయింట్ ఆరు శాతంగా ఉన్నారు. ఇక తాజా అధ్యయనాల ప్రకారం గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మహిళా సెక్స్ వర్కర్ల సంఖ్య గణనీయంగా పెరుగుతున్నట్లు తెలుస్తుంది. ఈ రెండు రాష్ట్రాలు దేశవ్యాప్తంగా అత్యధిక సెక్స్ వర్కర్లున్న రాష్ట్రాల జాబితాలో అగ్రస్థానాల్లో ఉండడం ఆందోళన కలిగిస్తుంది. అంతేకాకుండా రెడ్ లైట్ హాట్స్పాట్ల పరంగా అంటే సెక్స్ వర్క్ జరుగుతున్న స్థలాల సాంద్రతలో తెలంగాణ రాష్ట్రం అగ్రస్థానంలో ఉంది. ప్రతి హాట్స్పాట్ లో సగటున ముప్పై ఎనిమిది మంది మహిళా సెక్స్ వర్కర్లు ఉన్నారని అంచనా వేశారు. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాల తగ్గుదల వల్ల అనేక మంది మహిళలు ప్రత్యామ్నాయ ఆదాయ మార్గాల వైపు మొగ్గు చూపుతున్నారని భావిస్తున్నారు. అలానే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన మహిళలు ఉద్యోగ అవకాశాలు లేకపోవడంతో ఈ వృత్తిలోకి వస్తున్నారని పేర్కొన్నారు. ఇక ఈ పని చేసే మహిళల్లో హెచ్ఐవి, ఇతర లైంగిక వ్యాధుల వ్యాప్తి ప్రమాదం ఎక్కువగా ఉండడంతో సామాజిక ఆరోగ్య రంగానికి కూడా ఇది ఒక కీలకమైన ఛాలెంజ్ అవుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇది కేవలం నెంబర్లో పెరుగుదల కాదని ఆర్థిక, ఆరోగ్య, సామాజిక, మానవ హక్కుల కోణాల్లో సమగ్ర దృష్టి అవసరమని పలువురు ప్రముఖులు చెప్తున్నారు.